ఇద్దరు ముగ్గురు పట్టుకున్న నగలు చూడండి.
ప్రజెంట్ వేసుకోవాలా అందరూ.
ఇలా ఉన్నారు సార్. ఓవరాల్గా మాట్లాడండి సరే. అందరికీ నమస్కారాలు. ఈరోజు అనంతపురం రూరల్ మండలంలో ప్రజా దర్బార్ కూడా ఈరోజు ఏర్పాటు చేశాం. అంటే మా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారము ప్రజా దర్బార్ కూడా నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కానీ మండలాల వారిగా కూడా పెట్టమని సార్ కూడా చెప్పిన ఆదేశాల మేరకే మేము ప్రజా దర్బార్లు కూడా ప్రతి శుక్రవారం కూడా పెడుతున్నాం. అదేవిధంగా ప్రతి సోమవారము గ్రీవెన్స్ డే కూడా నడుస్తుంది మండలాల్లోనూ, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో కూడా జరుగుతుంది. అక్కడ కూడా అర్జీలు ఇస్తున్నారు, ఇక్కడ కూడా అర్జీలు ఇస్తున్నారు. అర్జీలు ఇచ్చినవన్నీ కూడా తీసుకొని పరిష్కరించేదానికే మేము కూడా అధికారులందరూ కూడా కూర్చొని ఇక్కడ కూడా చేస్తున్నాం. ఏమైనా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే ఇక్కడే కూడా కొన్ని పరిష్కారం కూడా అవుతున్నాయి. దాంట్లో మూలంగా ఈరోజు మనకు అనంతపురం రూరల్లో ల్యాండ్ సమస్యలు ఎక్కువ మన దగ్గరికి ఈరోజు వచ్చినది. భూమి సమస్యలు, రెవెన్యూ సమ రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఈరోజు ఇక్కడికి వచ్చినాయి. ఎక్కడైనా ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా రెవెన్యూ సమస్యలు ఎక్కువ మా దృష్టికి కూడా వస్తున్నాయి. ఇవి కూడా మేము తీసుకొని అన్ని అవుట్ చేసి కూడా మళ్ళీ సీఎం ఆఫీస్కి కూడా మేము కూడా పంపిస్తున్నాం. ఇక్కడ మా దగ్గర పెట్టుకొని మళ్ళీ సీఎం ఆఫీస్లో పెట్టి కొన్ని ఏదైనా ఉంటే ఎంఆర్ఓను ఆర్డీఓను పిలిపించి కూడా కొన్ని క్లియర్ కూడా మేము చేస్తున్నాం. ఇప్పటికి ఇక్కడే ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. రెవెన్యూ వచ్చినవన్నీ కూడా ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. ఇస్తే అవి కూడా ఆయన క్షుణ్ణంగా చూసి సర్వే నెంబర్తో పాటు ఆయన కూడా చెప్తున్నారు. మళ్ళీ ఆర్డీఓ గారితో కూడా మాట్లాడి కొన్ని ఏమన్నా ఉంటే వెంటనే సాల్వ్ కూడా చేయిస్తామని కూడా చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది ఆఫీసర్ల చుట్టూ మేము తిరగలేక ఇబ్బంది పడుతున్నాం, మాకు ఈ పరిష్కారం చేయండి అని కూడా వాళ్ళు కూడా వస్తున్నారు. దాంతోపాటు హౌసింగ్ హౌసింగ్ వాళ్ళు కూడా వస్తున్నారు. హౌస్ సైట్ కావాలా, హౌసింగ్ కావాలా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో హౌసింగ్ కూడా వచ్చినాయి. దానికి వన్ రూపీ కానీ కొన్ని పది మూట్ల సిమెంట్ కూడా వచ్చినాయి. కానీ ఐదు సంవత్సరాలు మాకు బిల్లలు చేయలేదు. ఇప్పుడు మాకు హౌసింగ్ కూడా మాకు బిల్లలు కావాలని చాలామంది దాంట్లోకి సంబంధించిన అర్జీలు ఇచ్చారు. కొత్తగా హౌసింగ్ కావాలని మేము కూడా ఒకటే చెప్తున్నాం. హౌసింగ్ పీడీ వీళ్ళందరితో కూడా మీటింగ్ కూడా మేము పెట్టుకున్నాం. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూడా ఆదేశాల మేరకు ఇంకా పది రోజులు టైం కూడా ఇచ్చారు. హౌస్ హౌస్ సైట్ లేని వాళ్ళు కానీ హౌసింగ్ లేని వాళ్ళు కూడా వెంటనే వాళ్ళు అప్లై చేసుకోవాలా, సచివాలయానికి పోయి వాళ్ళు అప్లై చేసుకోమని వాళ్ళు కూడా చెప్పింది కూడా జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఈ మండలంలో కనీసం ఒక ఏఈ ఉన్నారు కానీ మెటీరియల్ వచ్చింది, డీపీలు వచ్చినాయి, కానీ అవి ఎక్కడ పోయినాయో అర్థం కాల. ఏడీ గారు కొత్తగా వచ్చినారు. ఏడీ గారు కూడా చాలా సమస్యలు తను కూడా ఎదుర్కొంటున్నారు. తను కూడా ఇప్పుడే ఏడీ గారికి కూడా నేను చెప్పింది జరిగింది. కనీసం ఒక్క పోల్ వేయాలంటే కూడా వేయలేని పరిస్థితులు ఈ రూరల్ మండలంలో దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఉంది. కొన్ని మండలాల్లో చెప్పంగానే వెంటనే ఐదు కానీ పది పోళ్ళు కూడా వెంటనే ఇచ్చి సమస్యలు తీర్చేవాళ్ళు. ఈ మండలంలో వచ్చేసరికి రైతులకు డీపీ కావాలన్నా మెటీరియల్ కావాలన్నా ఇంతవరకు ఇవ్వలే. మన కొడిమిలో బాలన్న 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 ఉన్నాడు పెద్ద ఆయన. ఆయనకు వచ్చి నేను కూడా దాదాపు ఆరు నెలలు అని చెప్పి, కానీ నా దగ్గరికి వచ్చినాడు అయిపోయింది అంటున్నారు, కానీ మళ్ళీ బయట కాలేదని చెప్తాను. ఎందుకంటే ఆఫీసర్లు ఆ విధంగా చెప్పన్నారు, మేడం గారికి అయిపోయిందని చెప్పండి అని చెప్పన్నారు. ఇంతవరకు ఆయనకి డీపీ కానీ మెటీరియల్ కూడా ఇచ్చింది లేదు. మళ్ళీ ఏఈ గారు ఇన్ని రోజులు ఏం చేస్తారో మేము అడిగినప్పుడల్లా ఆయన వేరే రకంగా సమాధానం కూడా చెప్పేవారు. దానికి ఇవన్నీ కూడా ఏడీ గారు కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కువ శాతం మంది ఈ మండలంలో మెటీరియల్ అంతా కూడా ఎక్కడ పోయిందో తెలియట్లేదు. మరి గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేశారో కానీ మళ్ళీ ఇప్పుడు మొన్న చాలా వరకు కూడా పాపం పంటలు పెట్టుకున్న రైతన్నలకు బోర్లు వేసుకుంటే కూడా వాళ్ళకి డీపీ కానీ ఆ మెటీరియల్ కూడా వాళ్ళకి కూడా అందలేదు. అదొక్కసారి మీరు ఎంత మెటీరియల్ ఇక్కడ డ్రా చేశారు, ఎన్ని డీపీలు డ్రా చేశారు, అవి ఎక్కడ దారి ఎక్కడ పక్కదారి పోయినాయి అనేటివి ఒక్కసారి ఏడీ గారు కూడా దాన్ని క్షుణ్ణంగా వివరించాలని, దాన్ని వివరణ కోరాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఏఈ గారు కూడా వెళ్ళిపోయినారు కాబట్టి మీరు కూడా అది బాధ్యతగా ఇంట్రెస్ట్గా తీసుకొని రైతులను ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా ఎన్ని డీపీలు కావాలని ఇస్తుంది ప్రభుత్వం.
ఎంత మెటీరియల్ కావాలన్నా కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. దాదాపు ఆత్మకూరు మండలం కానీ మన నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు పదహైదు వందల పైన మనం కూడా ఇచ్చినాం, మెటీరియల్ కూడా అందజేస్తున్నాం. ఇక్కడ ఒకటి కొంచెం చిన్న పొరపాటు కూడా గ్యాప్ రైతులకిను ఏఈకి ఇద్దరికి కూడా చాలా గ్యాప్ కూడా ఏర్పడి ఆ రకంగా కూడా జరిగిందండి. ఇంకా చూస్తే పిఆర్ డిపార్ట్మెంట్ కూడా మనకి ఇక్కడ రోడ్స్ కావాలా, డ్రైన్లు కావాలని కూడా వచ్చినారు. అవి కూడా కొంతవరకు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కనీసం ఒక జానర్ రోడ్డు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, కోతలు వస్తున్నారు, కానీ కనీసం ఒక రోడ్డు కూడా వేసిన పరిస్థితుల్లో కూడా లేరు. రోడ్లు వేసింటే కూడా పంచాయతీలు డబ్బులు తీసుకొని వేసినారు, కానీ ఎక్కడా వాళ్ళు గ్రాంట్ తెచ్చి వేసిన పాపాన్ని పోలేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరంకి దాదాపు ఏడు కోట్ల సీసీ రోడ్లు కూడా రూరల్ మండలంలో వేసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొన్ననే మూడు కోట్ల సీసీ రోడ్లు కూడా వేస్తున్నాం. అదే కాకుండా ఆర్ఎంబి రోడ్లు కూడా పిఆర్ఈ కూడా అయిన ముందు అవి కూడా రెన్యువల్ కూడా చేసింది కాబట్టి రోడ్లు కూడా మేము వేస్తున్నాం. ఇంకా రోడ్లు కావాలని వచ్చినారు కాబట్టి అది నెక్స్ట్ మనం మంత్రి గారి దృష్టికి కూడా, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము కూడా తీసుకెళ్ళాం. ఎక్కువ ప్రాంతం అంటే మా రూరల్ మండలంలో ఎనభై వేల ఓటర్స్ ఉండే ప్రాంతం ఇది. పెద్ద ఒక మూడు మండలాలు కలిపితే ఒక మండలం అంతా ఉంది. దానికని ఆ మండలానికి ఎక్కువ గ్రాంట్లు కావాలి, బడ్జెట్ కావాలని మంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము తెలియజేశాం. దానికని నెక్స్ట్ వచ్చే బడ్జెట్లో ఎక్కువ తీసుకొని ఇక్కడ నాకు ఏవైతే అర్జీలు వచ్చినాయో దాంట్లో కొంతవరకు అన్న పూర్తి చేస్తానంటే చెప్పలేకపోయినా కానీ కొంతవరకు అయినా ఎక్కడ అవసరం అక్కడ చూసి ఆ రోడ్లు కూడా మేము చేస్తాం. ఎక్కువ కాలనీలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం చేస్తాం. సిపిఐలు వీళ్ళు కూడా మాకు హౌస్ సైట్లు ఇవన్నీ కావాలన్నారు, అవి కూడా మేము కొత్తగా హౌసింగ్ హౌస్ సైట్లు కూడా ఇస్తాం. కాబట్టి దానిలో ఎంత ఈ మండలంలో మాకు మామూలుగా ఏం చెప్పాలంటే అనంతపురం టౌన్లో ఉండే వాళ్ళందరికీ కూడా రూరల్లో ఇచ్చేస్తారు గత ఐదు సంవత్సరాల్లో. కానీ రూరల్ మండలంలో ఉన్న విలేజ్ల్లో ఉండే వాళ్ళకి మాత్రం పాపము హౌస్ సైట్ ఒకటిన్నర సెంటు కాదు కదా, అర్ధ సెంటు కూడా ఇచ్చిన పాపాను పోలేదు. ఆ రకంగా మా రూరల్ మండలంలోని ఎక్కువ మంది హౌస్ సైట్లు లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించి మొన్ననే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, హౌసింగ్ వాళ్ళందరూ కూడా మేము మీటింగ్ కూడా పెట్టుకున్నాం. ఎంతమందికి కావాలా అనేది కూడా ఒక్కసారి సర్వే చేయండి. నువ్వు ఎక్కడైతే హౌసింగ్ కాలనీలు ఉన్నాయో అక్కడ ఖాళీ ఉండేవి కూడా మీరు అవి చూడండి, ఎంత వీలైతే అన్ని చూస్తే కొంతమందికి అక్కడ హౌస్ సైట్లు ఇస్తామని ఎంఆర్ఓ గారికి కూడా చెప్పింది కూడా జరిగింది. వాళ్ళు కూడా సర్వే చేశారు. పైనుంచి జ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి, సీఎం గారి దగ్గర నుండి ఒక వాళ్ళు కూడా అక్కడ చెప్తే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని అక్కడ చెప్తే అది కూడా మేము త్వరగా లేని వాళ్ళకు కూడా చేయాలనేది ఒక బాధ్యతగా మేము తప్పకుండా మేము చేస్తామండి. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ ఇలాంటివి కూడా కావాలని నా దృష్టికి వచ్చినాయి. అందుకే అందరూ ఇంటి దగ్గరికి రాలేపురు కాబట్టి ఇట్లా ప్రజా దర్బారు పెడితే అక్కడికి రాని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి పార్టీలకు ఖచ్చితంగా ఎవరైనా వచ్చి ఎమ్మెల్యే కాబట్టి అర్జీలు ఇస్తే దాన్ని కూడా మేము పరిశీలించి క్షుణ్ణంగా మేము కూడా అది క్లియర్ చేస్తామని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ప్రతి అర్జీకి కూడా మేము సమాధానం కూడా చెప్తాం. ప్రతి అర్జీకి కూడా సమస్యలు అంటే కొన్ని కొన్ని వచ్చినాయి. ఇప్పుడు రెవెన్యూ అన్నదమ్ముల సమస్యలు ఉన్నాయి, దారుల సమస్యలు ఉన్నాయి పొలాల్లో. అలాంటివి ఎంఆర్ఓను ఎమ్మెల్యే ఏం చేయలేరు. కనీసం వాళ్ళు ఊర్లో గ్రామంలో ఉండే పెద్దలు కూర్చొని మాట్లాడుకుంటే కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతాయి. అలాంటివి కూడా మా దగ్గరికి వచ్చినాయి. అవి కూడా ఎస్ఐ గారికి కూడా మేము ఇచ్చినాం. ఏదన్నా ఉంటే వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడి అవి క్లియర్ చేయమని కూడా కొన్ని చెప్పినాం. కొన్ని కోర్టులో వేసుకున్నారు. ఆ కోర్టులో వేసినవి రెవెన్యూ కాబట్టి అది ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ నేను కూడా ఏం చేయలేము. కోర్టులో ఉండేవి కూడా మేము చేయలేకపోతున్నాం. ఇంకా దారులవి ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా మేము పరిష్కరిస్తాము.
చంద్రబాబు నాయుడు లోకేష్ గ్రాఫ్ పడిపోయిందని వైఎస్ఆర్ వాళ్ళు అంటున్నారు, ఏం చేస్తారు?
వైఎస్ఆర్ ఇంకా అంతకన్నా ఏం మాట్లాడతారన్న, గ్రాఫ్ పెరుగుతా రోజు రోజుకి పెరుగుతా ఉంది కానీ ఎక్కడ కానీ డౌన్ కాలేదు. వాళ్ళు ఇంకా డౌన్ అయిపోయింది, భూస్థాపం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కానీ, సార్ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా ఏ రోజు ఖాళీగా మీరే చూస్తూ ఉంటారు టీవీలోను పేపర్లు, ఏ రోజు అధికారులు ఏ విధంగా పరిగెత్తుతున్నారో వాళ్ళకన్నా ఎక్కువ మేము పరిగెత్తుతున్నాం. ఏ రోజు వన్ అవర్ మాకు టైం టు టైం ఏ రోజు ఏ ప్రోగ్రామ్ చేశారు, ఎక్కడున్నారు అనేది పిన్ టు పిన్ నెల అయితే ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా మేము ఏ ప్రోగ్రాంలు అటెండ్ అయినా, ఎంతమందితో మాట్లాడారు, ఎన్ని పరిష్కారం చేశాను, ఇవన్నీ కూడా చంద్రబాబు మన పార్టీ సీఎం ఆఫీస్కి కూడా మేము పంపించాలి, సీఎం ఆఫీస్కి పంపించాలి, పార్టీ ఆఫీస్కి కూడా మేము పంపించాలి. అందుకని ప్రతి ఒక్కరూ మేము పని చేస్తున్నాం, కష్టపడి చేస్తున్నాం. కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏ రోజు జనంలోకి వచ్చి ఏ రోజు ఇట్లా ప్రజా దర్బార్లు కానీ ఏ రోజు గ్రామ సభలు కానీ ఇవేదో పెట్టింది కూడా పాపాన్ని కూడా ఒప్పలేదు. మేము పెట్టి మాకు ఇంకా జనం ఆదరణ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి అది చూసి ఓర్వలేకే వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతున్నారు. మొన్ననే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటి మంచి కంపెనీ, దాదాపు నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగేది రేమాండ్స్ కంపెనీ కూడా మాకు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి మా మహిళలందరి తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎక్కువ శాతం అప్పుడు జాకీ వచ్చింది, అక్కడ దాదాపు ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగిండే కలగ కలిగిండే దాన్ని తరిమి కొట్టింది మీకు అందరికీ కూడా తెలుసు. అదే ప్లేస్లోనే ఈరోజు రేమాండ్స్ కంపెనీ కూడా వస్తుంది కాబట్టి అది పూర్తి చేసి ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికే మా పెద్ద ఒక దృఢ ఒక మంచి సంకల్పంతో మేము కూడా ముందు అడిగేసాం. ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజల సమస్యలు తీర్చుతాము. సమస్యలు తీరలేదు ఏదన్నా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి ఇది నేను చేయలేకపోతున్నానని కూడా వాళ్ళకి చెప్తాను.